ఖబర్దార్ నమస్తే తెలంగాణ, ఖబర్దార్ కేసీఆర్,
ఖబర్దార్ నమస్తే తెలంగాణ. దిక్కుమాలిన ప్రకటనలు మానుకో మానుకో కేసీఆర్. కేసీఆర్ దిక్కుమాలిన ప్రకటనలు మానుకో మానుకో కేసీఆర్.
ఖబర్దార్ నమస్తే తెలంగాణ, ఖబర్దార్ కేసీఆర్, దిక్కుమాలిన ప్రకటనలు కేసీఆర్. అరే
ఖబర్దార్ నమస్తే తెలంగాణ. కేసీఆర్ మానుకో మానుకో దిక్కుమాలిన ప్రకటనలు కేసీఆర్. కేసీఆర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ నాయకత్వం.
ఈ నెల ఏడో తారీఖు నాడు గురువారం రోజు బేగంపేట ఎయిర్పోర్ట్ లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బేగంపేట ఎయిర్పోర్ట్ లో అంతర్గతంగా కలిశారు, చర్చలు చేశారని చెప్పేసి ఈ దిక్కుమాలిన నమస్తే తెలంగాణలో ప్రకటించడం ప్రకటించారు. నేను అడుగుతున్నాను ఈ నమస్తే తెలంగాణ పత్రికా అధిపతులను కేసీఆర్, నీ దిక్కుమాలిన రాజకీయాలు మానుకో కేసీఆర్, కేటీఆర్. మీరు ఆడుతున్నటువంటి పొలిటికల్ గేమ్ లో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు కలిసినట్టు, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డిని కలిసినట్టు, అంతర్గత చర్చలు జరిపినట్టు అని చెప్పేసి ఏదైతే మీరు ఏదైతే ఈ దిక్కుమాల పేపర్ రాశారో, ఏ మీకు మేము అడుగుతున్నాం, మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని, మీరు కలిసినట్టు మీ దగ్గర మీ దగ్గర ఏమైనా అంతర్గత సమాచారం ఉందా, లేకపోతే మీ తాత చిన్నజీయర్ స్వామి వచ్చి చెప్పిండా మీకు అని చెప్పేసి మేము కేసీఆర్ కేటీఆర్ అడుగుతున్నాం. ఈ దిక్కుమాల నమస్తే తెలంగాణ, గుమాస్తా తెలంగాణ పేపర్ పట్టుకొని లేనిపోని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ఈరోజు నేషనల్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రానికి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమున్నాం, తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ఉన్నాడు. ఎప్పుడు గురు శిష్యుల బంధం అని చెప్పేసి ఈ రోజు తెలంగాణ ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ నీ చేస్తు నీ ఏ తప్పుదారి పట్టించినటువంటి ఏదైతే నీవైతే ప్రకటనలు ఉన్నాయో ఈ ప్రకటనలు తెలంగాణ ప్రజలు క్షమించారు కేసీఆర్. ఈ రోజు నీ నమస్తే తెలంగాణ పేపరు, నీ గుమస్తా తెలంగాణ పేపరు, నీ దిక్కుమాలిన పేపర్ను ప్రజలు హర్షిస్తారనుకుంటే పొరపాటు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఆయన బీజేపీతో వ్యవహారంలో ఆయన పోతున్నాడు, ఆయన రాజకీయ పార్టీ వ్యవహారం ఆయనది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, ఈరోజు నేషనల్ కాంగ్రెస్ పార్టీ మాదినటువంటి పార్టీకి ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంతర్గత కలిసినని చెప్పేసి మీరెట్లా నిర్ధారిస్తారు, మీరెట్లా మీరెట్లా మాట్లాడతారు, మీరెట్లా మీ దిక్కుమాల పేపర్ అది చేస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ మీరు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలు, పొలిటికల్ గేమ్, మైండ్ గేమ్ రాజకీయాలు కేసీఆర్ మానుకో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము.
ఈ రోజు మా పార్టీ మాకుంది. గతంలో ఒక పార్టీలో పనిచేసినంత మాత్రాన ఈ రోజు ఎవరి అభిప్రాయం వారికి ఉంటాయి. వాళ్ళది కేసీఆర్, చంద్రబాబు నాయుడు గారిది, రేవంత్ రెడ్డి గారిది గురు శిష్యుల బంధం కాదు. అది ఆనాడు ఏనాడు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళా రేవంత్ రెడ్డి గారి చంద్రబాబు నాయుడు గారిది గురు శిష్యుల బంధం కాదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు సహచరుడుగా పనిచేసిన కానీ నాకు ఆయన గురువు కాదని చెప్పి చెప్పడం జరిగింది. మీరా మీరేదైతే మీ దిక్కుమాల పేపర్లో ఎవడు చూడని పేపరు, దేనికి పనికిరాని పేపర్లో మీరు ఏదైతే పొలిటికల్ గేమ్ ఆడుతున్నారో తెలంగాణ ప్రజలు క్షమించరు, తెలంగాణ ప్రజలు విశ్వసించరు. మీకు ఆల్రెడీ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని వంద కోట్ల వందలో టీఆర్ఎస్ పార్టీ పెట్టిండ్రు. కావాలని మీరు చేస్తున్నటువంటి రాజకీయ క్రీడ ఈ తెలంగాణ ప్రజలు క్షమించరు. మేము మా పార్టీ వ్యవహారము కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అది మర్చిపోకు కేసీఆర్. ఇకనైనా కానీ నీ దిక్కుమాల పేపర్లు ప్రకటనలు ఇవ్వడం, నీ దిక్కుమాల పేపర్ పేపర్లు తెలిసి తెలియనట్టు మాట్లాడడం అది మాత్రం విరమించుకొని.